దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచన భాగం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవునికి సమస్తము కలుగుగాక. అద్భుతమైన వాగ్దాన సందేశాన్ని ఈరోజు మనకు తెలియ తెలియపరుస్తున్నాడు. ఈ వాగ్దానం, వాక్య సందేశము నీ నా జీవితంలో, మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. యెషయా గ్రంథంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిత్య సంతోషము మన తల మీద ఉండును, నిత్య సంతోషం ఎల్లప్పుడూ వచ్చును అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. యెహోవా దేవుడు విమోచించిన వారు సంగీతనాదములతో సియోనుకు తిరిగి వచ్చెదరు. దేవుడు ఎవరినైతే విమోచిస్తాడో, దేవుడు ఎవరికి రక్షణ కలగజేసే విమోచన అంటే క్షమాపణ, రక్షణ. ఎవరైతే మారు మనసు పశ్చాత్తాపం పొందుకుంటారో వారికి దేవుడు విమోచన దయచేస్తాడు. వారి తల మీద ఏముంటుందంటే నిత్య సంతోషం ఉంటుంది. ఎందుకు అంటే వారిని దేవుడు విమోచించున్నాడు, రక్షించున్నాడు కనుక వారి మీద శాపం కొట్టివేయబడింది, వారి మీద భారం తొలగిపోయింది, వారి మీద కష్టం తొలగిపోయింది. ఏమైందంటే నిత్య సంతోషం మన తల మీదకి దేవుడు తీసుకొని వచ్చినాడు. దుఃఖము నిట్టూర్పు తొలగిపోయాయి, ఎగిరిపోయాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, బాగా గమనించి యేసు ప్రభు దేవుడు నీ సంత నీ తల మీదకి సంతోషం రావడం కొరకు ఆయన తలల మీద ముళ్ళ కిరీటం ధరించున్నాడు అండి. ఆయన తల మీద ముళ్ళ కిరీటం ధరించడంతో పాటు మన జీవితం ఏమైందంటే సంతోషంగా మార్చబడింది. నిత్య సంతోషం మన తల మీదకి వచ్చింది. నిత్యం వారు సంతోష ఆనందం గలవారగుదురు, దుఃఖం నిట్టూర్పు తొలగిపోవని అంటున్నాడు దేవుడు. ఎస్, మనం మనకు మన దేహమంతటికి హెడ్ ఒక ముఖ్యమైన అవయవం. ఈ హెడ్ లేకుండా మనం బ్రతకలేము. మన ఈ ఈ కింద మొత్తం కూడా శరీరం అంతా కూడా వేస్ట్. ప్రియ సహోదరి సహోదరుడా, నీ తల మీద సంతోషం ఆనందమును అనే కిరీటం, నిత్యానందం అనే కిరీటం పెట్టడం కొరకు నా దేవుడు ముళ్ళ కిరీటం ధరించాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడింది. నీ తల, నీ బ్రెయిన్ సరిగా ఉంటేనే మిగతా అవన్నీ కూడా సరిగా పనిచేస్తాయి. లేకపోతే అన్నీ చచ్చిపోయి చచ్చిపడిపోతాయి. బ్రెయిన్ తల ద్వారా మొత్తం బాడీ మొత్తం నడుస్తూ ఉంటుందండి. అయితే అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ తల మీద తలల మీద నిత్య సంతోషము, నిత్య సంతోషం ఎల్లప్పుడూ ఉండేది ఉండేది అది కొద్ది రోజులు ఉండే సంతోషం కాదు, ఎల్లప్పుడూ. మనుషులు, బంధువులు, స్నేహితులు కొద్ది రోజులే సంతోషం ఇస్తారు. మనకున్న ధనము, మనకున్న ఫ్లాట్లు, మనకున్న బంగారం, మనకున్న ఆస్తిపాస్తులు, దాని ద్వారా కొద్ది రోజులు మనం సంతోషంగా ఉండగలుగుతాం. కానీ దేవుని ద్వారా నిత్య సంతోషము మనం పొందుకోబోతున్నాము. దుఃఖము నిట్టూర్పు తొలగిపోవును. హల్లెలూయా. దుఃఖంతో ఉన్నవా, ఏడుస్తూ నిట్టూర్పుతో ఉన్నవా, అది తొలగిపోతుంది.
బైబిల్ గ్రంథంలో హన్నా దేవుని మందిరంలో ప్రార్థన చేసినప్పుడు తన మీద నింద, ఆ భారం, ఆ అవమానం కొట్టివేయబడింది. నాట నుండి ఇక దుఃఖాముఖిగా ఉండటం మానను, ఆ నిట్టూర్పులు తొలగిపోయాయి. ఇంకా నాకు పిల్లలు పుట్టలేదు, నాకు ఇంకెప్పుడవుతుందో, ఏం ఎప్పుడవుతుందో, ఎప్పుడు నా దేవుడు నాకు ఇస్తాడని చెప్పేసి అంతకుముందు ఒక బాధ, భారం ఉండేది. కానీ దేవుడు తనతో మాట్లాడిన తదుపరి, దేవుని మందిరంలో చేసిన ప్రార్థన ద్వారా దేవుడు మాట్లాడిన తదుపరి తన జీవితంలో దేవుడు అద్భుతాన్ని జరిగింపజేస్తున్నాడు. చక్కటి కుమారుని ఇచ్చినాడు. ఆమె ఇక అంత సంతోషంగా మార్చబడింది. అప్పటిదాకా ఏడుపు, దుఃఖము, అవమానాలు, నిందలు, బాధలు, కష్టము. కానీ దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, దేవుడు దర్శించాడో ఆ కష్టమంతా తొలగిపోయింది. ఈరోజు నీ నా జీవితంలో కూడా నిత్య సంతోషాన్ని నా దేవుడు నీ తల మీద తీసుకుని వచ్చును గాక, నీ దుఃఖం నిట్టూర్పు తొలగిపోవును గాక. ఇక నువ్వు నమ్మినట్లయితే అర్థం జరుగుతుంది. అన్నా ఏది నాట నుండి దుఃఖాముఖ్యం మారిన విషయం ప్రకారంగా నీవు కూడా నమ్మితే ఇక నీ జీవితంలో ఆ దుఃఖము అనేది లేకుండా దేవుడు సంతోషాన్ని దేవుడు దయచేస్తాడు. నువ్వు నాట నుండి విశ్వాసంతో ఇప్పటి నుంచే ఎస్ నా జీవితంలో ఇక దేవుడు మేలు అర్థం చేయబోతున్నాడు, నా నేను ఇక దుఃఖముఖంగా ఉండను, నా నిట్టూర్పులు తొలగిపోయాయి, నా తల మీద నిత్య సంతోషము ఉంచబడింది అని చెప్పేసి నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా నీ నా జీవితంలో దేవుడు అద్భుతం జరిగింపజేసి గొప్ప విడుదల మహత్కార్యం దేవుడు జరిగింపచేయను కాక. మరి ఈ వాగ్దానం నమ్మినట్లయితే నీ జీవితంలో ఏ విషయాన్ని బట్టి సంతోషం లేదో ఆ కోణంలో నా దేవుడు మా నీతో మాట్లాడుతున్నాడు, ఆ విషయంలో దేవుడితో మాట్లాడుతున్నాడు. అనారోగ్యాన్ని బట్టి సంతోషం లేదా? ఆర్థిక పరిస్థితులను ఇబ్బందులను బట్టి సంతోషం లేదా? జాబ్ లేకపోవడం సంతోషం లేదా? ఏది దేన్ని బట్టి నీకు సంతోషం లేదు? నా దేవుడు చెప్తున్నాడు, నిత్య సంతోషము నీ తల మీదకి వచ్చును గాక, నీ మీద పాపము, శాపము, రోగము ఇక అన్నీ కూడా కొట్టివేయబడును గాక. మరి ఇది ఒక వాగ్దానం నమ్మినట్లయితే కళ్ళు మూసుకొని ప్రార్థన కొంచెం నిత్యము దేవుడు సంతోషం కలగజేయను గాక. ప్రార్థన. మహాగండ పరిశుద్ధ ప్రేమ తండ్రి, వందనాలు, స్తోత్రములు. గొప్ప వాగ్దాన వాక్య సందేశం మాకు తెలియపరిచారయ్యా. యా నిత్య సంతోషం మా తల మీదకి నువ్వు తీసుకొచ్చే దేవుడు మా మా మేము అనుభవిస్తున్న బాధ, నిట్టూర్పు, దుఃఖం అంతా యా నీ వాక్కు ద్వారా యా తొలగింపచేసే దేవుడు కదా ప్రభు తండ్రి. నిజంగా మా జీవితంలో గొప్ప కార్యం జరిగింపచేయండి, సహాయం తెచ్చేయండి. నిత్య సంతోషం మా తల మీద ఉంచి యా మీరే తండ్రి యా మా మీద కష్టం తొలగింపచేయి, నష్టము, బాధ, బలహీనత, అనారోగ్యము, దుఃఖకరణ ప్రతి పరిస్థితి మార్చి మహిమా ఘనతా ప్రభావాలు పొందుకోనమని యేసునామములో కృతజ్ఞతతో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.